Machilipatnam port fishing harbour నిర్మాణ పనులపై మంత్రులు BC Janardhan Reddy, Kollu Ravindra సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా పనుల పురోగతి గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు. పనుల్లో మరింత వేగం పెంచాలని, సాధ్యమైనంత త్వరగా ఆపరేషన్లోకి తీసుకురావాలని అధికారులను ఆదేశించారు.
సి గారు ఈరోజంతా సి గారితో పని. ఆ?
చిన్న చూపు చూస్తున్నారు.
ఆ? ఏం
లేదు నాకు.
ఒకసారి వెళ్ళిపోతా.
చాలా ఆలస్యమైనప్పటికీ గత పాలకులు వారి మీద నిర్లక్ష్యం చేయడం వలన ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని ఇబ్బందులు వారికి వచ్చాయి. వాటన్నిటిని కూడా పరిగణనలోకి తీసుకొని మేమందరం రివ్యూ చేసిన తర్వాత ఈ సంవత్సరం డిసెంబర్ ఆఖరికి మొత్తం పోర్టు కూడా కంప్లీట్, ఇప్పటికే యాభై శాతం పనులు కంప్లీట్ అయ్యాయి. ఇప్పటికే గత సంవత్సరం డిసెంబర్ ఇరవై ఐదు వరకు పదిహేడు వందల అరవై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. ఇంకా పదిహేడు వందల అరవై కోట్ల రూపాయలకు పైన పదిహేడు వందల పైన కోట్ల రూపాయలు ఇంకా పని చేయవలసింది ఉంది. నలభై రెండు శాతం ఇంకా పెండింగ్లో ఉంది. వాటిని కూడా ఇందాకే రివ్యూ చేసినప్పుడు ఏ నెలలో మీరు ఎంత పని చేయగలుగుతారు, ఎంత పర్సెంటేజ్ చేయగలుగుతారని చెప్పి వారి దగ్గర కూడా అఫిడవిట్ తీసుకొని మా యొక్క సిఈ గారికి కూడా చెప్పడం, ప్రతి నెల రివ్యూ చేస్తాము మిమ్మల్ని, ఖచ్చితంగా అనుకున్న సమయానికి అయిపోవాలనేటువంటి ఉద్దేశంతో వాటిని కూడా కంప్లీట్గా తీసుకొని వాటి మీద కూడా ఈరోజు రివ్యూ చేయడం జరిగింది. డిసెంబర్ ఆఖరికి ఈ సంవత్సరానికి వచ్చేటప్పటికి ఏదైతే ఉందో మచిలీపట్నం పోర్టును ఖచ్చితంగా కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఫిషింగ్ హార్బర్కి కూడా సమస్యలు కొన్ని చిన్న చిన్న టెక్నికల్ సమస్యలు వచ్చాయి. గౌరవ మంత్రి గారు వారి సూచనలు సలహాలతో ఆ ఫిషింగ్ హార్బర్ను కూడా కంప్లీట్ చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే ఏమన్నారు పేరు గౌరవ పెద్దలు, ఎందుకంటే వారంటే కూడా అక్కడ వీరికి అందరికీ కూడా ఫిషింగ్ హార్బర్కు పెట్టాలని చెప్పి మా దృష్టికి తీసుకొచ్చిన వెంటనే రవి గారు చెప్పారు, వారి పేరు పెట్టాలి, వారి శ్రమ ఎంతో ఉంది ఆ కార్మికులకు అందరికీ కూడా నరసింహారావు గారి గురించి నడిగురి నరసింహారావు గారి పేరుతో చేయాలనేటువంటి ఆలోచన వారికి రావడం చాలా సంతోషం. ఈ ప్రాంత ప్రజలకు చాలా ఆయన అందరికీ కూడా ప్రియమైన నాయకుడు, ఎవ్వరు కూడా వారిని నరసింహారావు గారిని మర్చిపోరు. అటువంటి నాయకుడి పేరు పెట్టడము, వారికి ప్రపోజల్ నా ద్వారా రావడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఆ పేరు పంపించిన వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారు ఎస్ ఖచ్చితంగా పెట్టాలి, దానికి హార్బర్కు వారి చేసిన శ్రమ ఎంతో ఉంది, వారి పోరాటంలో వచ్చిన ఇవన్నీ కూడా వారికి చేయాలనే ఉద్దేశంతో వాటికి కూడా జీవో ఇవ్వడం జరిగింది. కాబట్టి దాని తరపున ఆ యొక్క జిల్లా వాసుల తరపున, ఈ యొక్క నియోజకవర్గ ప్రజల తరపున గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసి, గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనతో ఈ వర్కులన్నీ కూడా ఎప్పటికెప్పుడు మూడు నెలలకు ఒక్కసారి సమీక్ష చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తామని చెప్పి, వీటన్నిటి కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోడ్డు కూడా కొన్ని డిపిఆర్లు తయారవుతా ఉన్నాయి. అవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి నేషనల్ హైవే మోర్త్ వాళ్ళకి సంబంధించినవి సలహాలు ఇవ్వడము, డిపిఆర్లకు కూడా ఫీజిబిలిటీ అంటే ఒకసారి మనం వేయాలన్నప్పుడు ఆ మార్గంలో ఎంతో కూడా దాన్ని కూడా నివేదికలు అందజేసి గౌరవ ముఖ్యమంత్రి గారి ప్రభుత్వానికి సమర్పిస్తాం. ఓకే.
అలాగే మచిలీపట్నం పోర్ట్ని ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్కి ఆపరేషన్లోకి తీసుకురావాలి. ఇక్కడి నుంచే యాక్టివిటీ జరిగేదానికోసం సంబంధిత అధికారులతో, అలాగే ఎవరైతే అక్కడ కాంట్రాక్టర్స్ ఉన్నారో వాళ్ళతో కూడా సమీక్ష చేశారు. వాళ్ళకున్నటువంటి ఇబ్బందులు ఏదైనా ఉన్నా కూడా ఇమీడియట్గా చెప్పడం, ప్రతి మూడు నెలలకి అవసరమైతే మంత్రి గారు నేను కూడా వచ్చి ఇక్కడ సమీక్ష చేస్తానని చెప్పడం, ఇవాళ డ్రెడ్జింగ్ కానీ, అక్కడ బిల్డింగ్ వర్క్స్ కానీ, అక్కడ ఇంకా జరగాల్సినటువంటి షెడ్స్ కానీ ఇవన్నీ కూడా కంప్లీట్ చేస్తానని వారికి కూడా చెప్పడం జరిగింది. అలాగే fishing harbour, Machilipatnam fishing harbour మరి ఆ రోజున కూడా రాష్ట్ర గవర్నమెంట్ వాళ్ళు ఊరికే పై పైన కాయలు కొట్టేసి వాళ్ళకి కావాల్సినటువంటి వ్యక్తులకు ఇచ్చుకున్నారు. తర్వాత ఆ వర్క్ని సబ్ తీసుకున్న వాళ్ళకి బిల్లులు రాకుండా వాళ్ళ అమౌంట్లన్నీ కూడా వాళ్ళు డైవర్ట్ చేస్తారు. ఇవాళ ఆ డిజైన్లు కూడా పర్ఫెక్ట్గా లేవు. ఇప్పుడు ఆ డిజైన్లన్నీ కూడా మళ్ళీ కరెక్ట్ చేసుకుని ఐఐటి చెన్నై నుంచి మొన్ననే రీసెంట్గా డిజైన్ వచ్చింది. దానివల్ల సీమౌత్ని ఇవాళ మళ్ళీ ఓపెన్ చేసి కరెక్ట్ చేసి అక్కడ బ్రేక్ వాటర్స్ కూడా కరెక్ట్ చేస్తున్నారు. అవన్నీ కూడా రేపు జూన్ నాటికి హండ్రెడ్ పర్సెంట్ ఆపరేషన్లో తీసుకురావాలి. ఎందుకంటే మార్చి పదిహేను నుంచి వేట నిషేధం ఉంటుంది కాబట్టి ఈలోపు ఇంటర్నల్ వర్క్స్ అన్ని ఇవన్నీ కూడా కంప్లీట్ చేయమని చెప్పి, అలాగే ఆ రోడ్డుని కూడా ఏదైతే రేపు పదిహేను జూన్ పదిహేను నుంచి బోట్స్ ఆపరేషన్ అన్ని కూడా ఇక్కడి నుంచి చేయటం. ఇంకొక శుభ శుభ శుభకరమైనటువంటిది ఏంటంటే గౌరవ మంత్రి గారి కృషితో, గౌరవ ముఖ్యమంత్రి గారితో ఇవాళ ఆ ఫిషింగ్ హార్బర్కి మరి మాజీ మంత్రివర్యులు నడుకుదిటి నరసింహారావు గారి పేరు మీద జీవో కూడా రావడం అనేది నిజంగా అభినందనీయం. ముఖ్యమంత్రి గారు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను, ఆర్ఎంబీ మినిస్టర్ గారు కూడా తెలియజేస్తాను. ఎందుకంటే వారి కృషితోనే ఆ రోజున అక్కడ ఫిషింగ్ హార్బర్ తొంభై తొమ్మిదిలో స్టార్ట్ చేసుకోవడం జరిగింది. మరి మత్స్యశాఖ మంత్రిగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయన చాలా సేవలు చేశారు. మరి వారి పేరును అక్కడ పెట్టడానికి మరి ముఖ్యమంత్రి గారు నిర్ణయించినందుకు మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ మంత్రి గారికి మరి ఇప్పుడు జిల్లా అంతా కూడా వారు సమీక్షించడం జరిగింది. వారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ జిల్లాలో ఆర్అండ్బి రోడ్స్ ఇవాళ అన్నీ కూడా చేస్తాం. ఎన్హెచ్తో కూడా అనుసంధానం చేయడానికి వారికి కూడా కొన్ని ప్రపోజల్స్ ఇచ్చాం. డెఫినెట్గా జిల్లాలో అన్ని రోడ్లు కనెక్టివిటీ చేసి ఇక్కడ వచ్చే ఇండస్ట్రీస్కి కానీ రేపు వచ్చే పోర్టుకి కానీ ఇవన్నిటికి కూడా ఉపయోగపడే విధంగా తప్పకుండా వారి కృషి చేస్తారని చెప్పి కోరుకుంటూ మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.